మీడియా సోదరులందరికీ కూడా నమస్కారాలు. కేడీలు పెట్టేటువంటి సిబిఐ, ఈడీ దాడులకు భయపడేది కాంగ్రెస్ పార్టీ కాదు. ఇట్లాంటి దాడులు 2014 నుంచి కూడా, బీజేపీ అధికారంలోకి వచ్చిన కాడ నుంచి కూడా ప్రతిపక్షాల మీద దాడులు చేస్తూ ఉన్నది. కానీ మమ్మల్ని ఏమి చేయలేకపోతున్నారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన పోరాటం చేసేటువంటి పార్టీ. అధికారంలో ఉన్నా, అధికారంలో లేకపోయినా కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రజల కొరకు పనిచేసేటువంటి వాళ్ళు. నిన్న జరిగినటువంటి దాడులు ఏవైతే ఉన్నాయో, మంత్రి పొంగులేటి సీనన్న ఇంటిపైన జరిగినటువంటి దాడులు బీజేపీ మార్కు రాజకీయానికి పరాకాష్ట అనే చెప్పాలి. ఎందుకంటే ఆయన ఎలాంటి వ్యక్తి అనేది రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ తెలుసు. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు ఆయనని దేవుళ్ళ కొలుస్తున్నాడు. పేదోళ్ళ పక్షాన ఉన్నటువంటి నాయకుడు, ప్రజానాయకుడు, వ్యాపారవేత్త, ఎలాంటి మచ్చలేనటువంటి ఒక నాయకుడి మీద బురద చల్లేటువంటి ప్రయత్నంలో భాగంగానే బీఆర్ఎస్ ఆదేశిస్తే బీజేపీ ఈరోజు ఈడీలను చెప్పు చేతుల్లో పెట్టుకొని దాడులు చేపిస్తా ఉన్నది. మరి శ్రీనివాస్ రెడ్డి అన్న పైన దాడి కాకుండా వాళ్ళ అబ్బాయి పైన కూడా బురద చల్లేటువంటి ప్రయత్నం, హర్షరెడ్డి పైన కూడా బురద చల్లే ప్రయత్నంలో భాగంగా ఈ ఈడీలు, సిబిఐ దాడులు చేస్తా ఉన్నాయి. దీన్ని పూర్తిగా కాంగ్రెస్ పార్టీ ఖండిస్తా ఉంది. ఈ దాడులను ఆపకపోతే కాంగ్రెస్ పార్టీ యావత్తు కూడా ప్రజాక్షేత్రంలో బీజేపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకాలపైన మేము కూడా పోరాటం చేస్తాం. ఇక ప్రజలు కూడా చూస్తా ఉన్నారు బీజేపీ అరాచకాలను. ప్రజాక్షేత్రంలో ఎండగట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇలాంటి దాడులు ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసేటువంటి దాడులు, వీటిని ప్రజలు కూడా తరిమికొట్టాలి. ఇలాంటి ప్రభుత్వాలను ప్రజలు కూడా ఉపేక్షించొద్దు అనేది మా భావన. తప్పకుండా ప్రజల మధ్యకు పోతాం. ప్రజలే దీనికి సాక్ష్యాధారాలుగా బీజేపీ ప్రభుత్వాన్ని ఎదుర్కొనే విధంగా ప్రజల్లో చైతన్యం కల్పిస్తాం.